జగన్ను టార్గెట్ చేసిన లోకేష్, విశాఖ కేంద్రంగా ఉత్తరాంధ్ర రాజకీయం, అభివృద్ధితో ఆన్సర్ చేస్తున్న నారా లోకేష్. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎక్కడ విన్నా అభివృద్ధి, సంక్షేమం అనే విధంగా కూటమి సర్కార్ పాలన సాగిస్తోంది. ఓవైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాయలసీమను టార్గెట్ చేస్తూ రాజకీయం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో రాయలసీమలో జగన్ని కోలుకోకుండా చేసేందుకు వ్యూహాలు రచిస్తున్నారు, పావులు కదుపుతున్నారు. మరోవైపు ఉత్తరాంధ్ర రాజకీయాన్ని లోకేష్ తన భుజస్కంధాలపై వేసుకున్నారు. ఉత్తరాంధ్ర పాలిటిక్స్ ఇప్పుడు హీట్ పుట్టిస్తున్నాయి. ఊహించని ఓటమి తర్వాత పార్టీకి బూస్ట్ ఇవ్వడం కోసం వైఎస్ జగన్ చేసిన టూర్ పార్టీకి కొంత బూస్టునిస్తుంది అనుకుంటే అదును చూసి నారా లోకేష్ దెబ్బ కొట్టేశారు. మూడంటే 3 రోజుల్లోనే లోకేష్ వ్యూహాత్మక కౌంటర్ అటాక్తో రంగంలోకి దిగారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు సొంత ఇలాకా నర్సీపట్నంలో జగన్ వేసిన ప్లాన్కు లోకేష్ తన అభివృద్ధి అస్త్రంతో గట్టిగా సమాధానం చెప్పారు అంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. పులివెందుల ఎమ్మెల్యే జైలుకే అన్నంత తీవ్రంగా లోకేష్ చేసిన సవాల్ ఇప్పుడు ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అవుతుంది. లోకేష్ పక్కా లెక్కలతోనే ఈ మాట అన్నారా అన్న టాక్ వినిపిస్తోంది. దీంతో వైసీపీ నాయకులు ఒక్కసారిగా బిత్తరపోయారు. ఉత్తరాంధ్రలో వైసీపీ పరిస్థితి రోజురోజుకు అగమ్యగోచరంగా మారుతోంది. భారీ ఓటమి, నాయకుల్లో నిరుత్సాహం రోజురోజుకు పెరుగుతోందంటున్నారు ఎనలిస్టులు. ఎటు చూసినా కూటమి పార్టీల జోరే కనిపిస్తోంది. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో జగన్ తీసుకున్న tour risk cum master plan speaker Ayyanna Patrudu సొంత నియోజకవర్గం నర్సీపట్నం మెడికల్ కాలేజీని విజిట్ చేయడం, దీని వెనక వ్యూహాత్మక అడుగే ఉందనేది అనలిస్టుల అభిప్రాయం. జనసునామీలా జనం తరలివచ్చారంటూ వైసీపీ నేతలు ధీమా వ్యక్తం చేశారు. వైసీపీవే ముందున్న రోజులు అని శ్రేణులకు భరోసా కల్పించే ప్రయత్నం చేశారు ఆ పార్టీ అధినేత జగన్. ఈ పర్యటన ఉత్తరాంధ్ర క్యాడర్కు కొంత బూస్ట్ ఇచ్చిందనే చెప్పాలి. జగన్ వచ్చి వెళ్లి సరిగ్గా 3 రోజులై కాస్త శ్రేణులు ఊపిరి పీల్చుకుంటున్నాయి అన్న తరుణంలో నారా లోకేష్ వైజాగ్లో సడన్గా ఎంట్రీ ఇచ్చారు. లోకేష్ నెలకు ఒకసారి వైజాగ్ రావడం కామనే. ఈ టైమింగ్ మాత్రం పక్కా పొలిటికల్గా జరిగిందనే చర్చ నడుస్తోంది. జగన్ లాగా రాజకీయ సభలు పెట్టలేదు. కలెక్టరేట్లో అధికారులతో రివ్యూ నిర్వహించారు నారా లోకేష్. ఆ తర్వాత అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. తన దృష్టంతా ఉత్తరాంధ్ర అభివృద్ధి అన్నట్టుగా కార్యక్రమాలు సాగిస్తూ ముందుకు సాగుతున్నారు నారా లోకేష్. మరోవైపు లోకేష్ తన హాట్ కమెంట్స్తో పొలిటికల్ అగ్గి రాజేశారు. కూటమి విశాఖను అభివృద్ధి చేసి తీరుతుందని, ఎవరు అడ్డుపడినా అభివృద్ధి ఆపే ప్రసక్తే లేదని, భవిష్యత్తు ఉజ్వలమని ధీమా వ్యక్తం చేశారు. ఆ వెంటనే జగన్పై హాట్ కమెంట్స్ చేశారు. గత ప్రభుత్వంలో విశాఖలో ఒక్క పరిశ్రమైనా వచ్చిందా అని సూటిగా ప్రశ్నించారు. ఏ ఒక్క IT పరిశ్రమ ఎందుకు రాలేదో ఆ పులివెందుల ఎమ్మెల్యే జగనే చెప్పాలని డిమాండ్ చేశారు నారా లోకేష్. లోకేష్ వ్యూహం చాలా సింపుల్. జగన్ క్రియేట్ చేసిన జనసునామీ ఫీవర్కు అభివృద్ధి అంటే మాది అన్న ఒక్క మాటతో చెక్ పెట్టేశారు. తాము ఏం చేశామో చెబుతూనే బిగ్ డిబేట్ను తెరపైకు తెచ్చారు లోకేష్. గత 5 ఏళ్లుగా వైసీపీ విశాఖకు ఏం చేసిందో చెప్పాలని సవాల్ విసిరారు యువనేత. దీంతో జగన్ పర్యటనతో ఉత్సవంలో ఉన్న వైసీపీ నేతలు లోకేష్ వేసిన ఈ పొలిటికల్ చెక్మెట్ను ఎలా ఎదుర్కోవాలో తెలియక అయోమయంలో పడ్డారనే టాక్ వినిపిస్తోంది. ఉత్తరాంధ్ర రాజకీయం జనసునామీ వర్సెస్ డెవలప్మెంట్ అన్నట్టుగా మారిపోయింది. ఈ పోరులో ఎవరు పైచేయి సాధిస్తారనేది చూడాలి మరి.
Sorry ass DJ.